నమస్తే, నేను మీ Satish. Welcome to S V six news. ఇవాళ ఈవినింగ్ న్యూస్లోని ప్రధాన అంశాలు ఒకసారి చూద్దాం. సైబర్ నేరగాల నయా స్కెచ్, డెలివరీ బ్లూ డాట్ పేరుతో మోసానికి కుట్ర. మీ అడ్రస్ తెలియట్లేదని భురుడి మా డెలివరీ ఏజెంట్కు ఫోన్ చేయాలని నంబర్ సెండ్. నంబర్కు కాల్ చేస్తే ఫోన్ హ్యాక్. సైబర్ నేరగాల దోపిడీ రోజు రోజుకి ఎంత అంటే ఎంతగా మితిమీరిపోతున్నాయో చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. తాజాగా మరొకటి, డెలివరీ బ్లూ డాట్ పేరుతో కొత్త మోసానికి తెరదీశారు ఈ సైబర్ నేరగాళ్ళు. ఒకసారి వార్తా కథనాన్ని చదువుకుంటే, సైబర్ నేరగాళ్ళు పంజా విసురుతున్నారు. అమాయకులను దోచుకునేందుకు రోజుకో పన్నాగం వేస్తున్నారు. ఇన్నాళ్ళు రకరకాల పద్ధతుల్లో మోసానికి పాల్గొనే ఈ కేటుగాళ్ళు తాజాగా ఫోన్ కాల్ మోసానికి తెరలేపారు. ఈ స్కామ్లో ఒక్క ఫోన్ కాల్తో మీ ఫోన్ అంతా సైబర్ నేరగాళ్ళ చేతిలోకి వెళ్లే పరిస్థితి ఉండడంతో ఈ వ్యవహారం ఇప్పుడు అందరినీ ఆందోళన కలిగిస్తుంది. డెలివరీ బ్లూ డాట్ సేవల పేరుతో ఈ మోసం జరుగుతోంది. తాజాగా హైదరాబాద్లో ఓ సీనియర్ జర్నలిస్టుకే కేటుగాళ్ళు బురిడీ కొట్టించే ప్రయత్నించి విఫలమయ్యారు. ఈ ఉదయం సదరు జర్నలిస్టుకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. డెలివరీ బ్లూ డాట్ నుంచి మాట్లాడుతున్నాం, మీ అడ్రస్ దొరకట్లేదు, మా డెలివరీ ఏజెంట్ మీ ఏరియాలోనే ఉన్నారు, డెలివరీ బాయ్ ఫోన్ నెంబర్ పంపిస్తున్నాం, అతనికి ఫోన్ చేయండి అంటూ అవతలి వైపు నుంచి చెప్పారు. డెలివరీ బాయ్ నెంబర్గా two one nine one two three double one four two four three సూచిస్తూ ఈ నెంబర్కు ఫోన్ చేయాలని చెప్పారు. ఇది సైబర్ నేరగాల పన్నాగమని గ్రహించిన సదరు జర్నలిస్ట్ వారితో సంభాషణ అంతటితో ఆపేశారు. అయితే ఈ నెంబర్ ఫార్వర్డ్ చేసే మెసేజ్కు సంబంధించిన కోడ్ అని వారు చెప్పినట్లుగా ఈ నెంబర్ డయల్ చేస్తే మనకు వచ్చే ప్రతి ఫోన్ కాల్ మెసేజ్ ఇకపై సైబర్ నేరగాళ్ళు ఫార్వర్డ్ అవుతాయని, ఇలాంటి వాటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. గత వారం తెలంగాణలో ఏపీకే ఫైల్స్ పేరుతో సైబర్ నేరగాలు అలజడి సృష్టించిన విషయం తెలిసిందే. ఎస్బీఐ ఖాతాలకు మీ కేవైసీ వివరాలు అప్లోడ్ అప్డేట్ చేసుకోవాలని ఒకే రోజు వందల వాట్సాప్ గ్రూపులపై దాడికి పాల్పడ్డారు. ఈ ఏపీకే ఫైల్స్ అటాక్లో ఏకంగా తెలంగాణ రాష్ట్ర మంత్రులకు సంబంధించిన వాట్సాప్ మీడియా గ్రూపులు సైతం ఎఫెక్ట్ అయిన సంగతి తెలిసిందే. సైబర్ అటాక్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కొత్త కొత్తగా వాళ్ళు సరికొత్త రూపంలో మన ముందుకు వస్తున్నారు. వాళ్ళు చేసే దాడి, వా వ్యూహం కూడా పోలీసులకు కూడా ఒక్కోసారి అంచు చిక్కని విధంగా ఉంటున్నాయి. ఒక్కసారి మనం ఆ బుట్టలో పడితే తర్వాత మన జేబులే కాదు అకౌంట్లో మొత్తం కూడా ఖాళీ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని పదే పదే పోలీసులు కానీ సైబర్ నిపుణులు కానీ హెచ్చరిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇది గతంలో మనం ఎయిడ్స్ గురించి ఎట్లయితే ప్రచారం చేశామో, అంటే ఎయిడ్స్కు నివారణ ఒకటే మార్గం అన్నట్టుగానే తాజాగా ఇప్పుడు సైబర్ నేరాలకు కూడా నివారణ ఒకటే మార్గం. ఎంత అవగాహన ఉంటే అంతగా మనం సైబర్ దాడిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వాళ్ళు అంటే గతంగా గత వారంలో మనం చూసాం, ఇందాక చదువుకున్నట్టుగా ఏపీకే ఫైల్స్ ఏకంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ మంత్రి మంత్రికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ పై కూడా వాళ్ళు ఏపీకే ఫైల్స్తో దాడి చేశారు. ఎస్బీఐ ఖాతాలకు సంబంధించినటువంటి ఏదో అప్డేట్ చేసుకోవాలన్నట్టుగా కేవైసీ అప్డేట్ అన్నట్టుగా పంపించి మొత్తం అంతా హ్యాక్ చేశారు ఆ వాట్సాప్ గ్రూపుల్ని. ఇంత తీవ్రంగా ఉన్న ఈ పరిస్థితుల్లో ప్రజలంతా గమనించాల్సిన అంశం ఏంటంటే ఎంత జాగ్రత్తగా ఎవరికి వాళ్ళే జాగ్రత్త వహించాలి. ఎవరో చెబితే కాదు, మనకు మనగా దీనిపై అవగాహన కలిగి ఉండడం ఎంత అవసరం ఉంది. సైబర్ దాడి ఎలా ఉంటుంది అనేది ఎవరు ఊహించలేము. వాళ్ళు మనకు ఫోన్ కాల్ ద్వారా మన ఫోన్ హ్యాక్ చేసే అవకాశం ఉండొచ్చు, లేదు అంటే ఒక మెసేజ్ ద్వారా హ్యాక్ చేసే ఉండొచ్చు. ఏపీకే ఫైల్స్ ప్రతిసారి పోలీసులు కూడా చెప్తున్నారు, ఏపీకే ఫైల్స్ అనేవి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, వాటిని డౌన్లోడ్ చేసుకోవద్దు, ఓపెన్ చేయొద్దు ఆ లింకులు అని చెప్పేసి. ఏ మెసేజ్ వస్తే వాళ్ళు ఉదాహరణకి ఇంతకుముందు అంటే గతంలో కూడా చాలామంది చాలామంది సైబర్ నిపుణులు చెప్పారు, ఎవరైనా మీకు మెసేజ్ పంపిస్తారు, మీకు పలానా లాటరీ టికెట్ వచ్చింది, పలానా దాంట్లో విజేతలు అయ్యారు మీరు, పలానా సెండ్ చేయండి, ఇలా ఇలా రకరకాలుగా. వీటిని చూసి కూడా మోసపోవద్దు. ఇవన్నీ కూడా మనకి అంటే మనకు వల లాంటివి, మనకు ఆశ బట్టి వాటిని తద్వారా మన అకౌంట్స్ ఖాళీ చేసే వ్యూహాలు ఇవి. ఇంకా ఇప్పుడు గతంలో ఏంటి పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి ఇవి ఒక రకంగా జరిగితే, ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఒక సీనియర్ జర్నలిస్ట్కి ఎదురైన అనుభవం ఇప్పుడు మనం చదువుకున్నాం. ఒక సీనియర్ జర్నలిస్ట్కి ఎదురైన అనుభవాన్ని ఇప్పుడు మనం చదువుకున్నాం. అంటే మీకు ఒక డెలివరీ వచ్చింది, ఆ డెలివరీ బాయ్కి మీ అడ్రస్ తెలియట్లేదు, దయచేసి మీకు నెంబర్ పంపిస్తున్నాం, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి తనకు అడ్రస్ చెప్పండి అని చెప్పి ఒక ఫోన్ కాల్ ఇప్పుడు ఆ సీనియర్ జర్నలిస్ట్ రావడంతో తను ఒక్కసారిగా అంటే తనకున్న అవగాహన మేరకు ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఇదేదో తేడాగా ఉంది వాళ్ళు పంపించిన మెసేజ్ అని చెప్పి వా తనకు అర్థమై కాల్ చేయలేదు. వెంటనే సైబర్ నిపుణులకి వాళ్ళని సంప్రదించడంతో వాళ్ళు కూడా అంటే తన యొక్క అంటే సమయస్ఫూర్తిని అందరూ మెచ్చుకున్నారు. అంటే ఎంత జాగ్రత్తగా ఉంటే ఎవరో కాల్ చేయగానే మనం డెలివరీ చే అంటే ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే మనకు పెద్దలు కూడా చెప్పారు, చెప్పిన వెంటనే అంటే ఎవరైనా అవతల వారు ఒక విషయం చెప్పగానే వెంటనే మనం రియాక్ట్ కాకుండా అసలు ఏంటని ఒకసారి ఆలోచిస్తే తద్వారా మనం ఆ నష్టాన్ని ఎదుర్కొనే అంటే నష్టాన్ని ఆ నష్టం నష్టం కాకుండా ఉండే అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా సైబర్ నేరగాళ్ళు చేసేటువంటి ఇలాంటి వ్యూహాలకు ఎత్తుగడలకు పడిపోకుండా ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటూ అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ సైబర్ ఎలా సైబర్ మోసాలు ఎలా జరుగుతున్నాయి అంటే విషయాలపైన అవగాహన పెంచుకుంటూ ఉంటే వీటిని నివారించే అవకాశం ఉంటుంది. గతంలో అంటే ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎయిడ్స్కి ఎలా అయితే మందు లేదో నివారణ ఒకటే మార్గం అంటూ గతంలో ఎంత పెద్ద ఎత్తున ప్రచారం చేసేవారో ఇప్పుడు కూడా ప్రభుత్వాలు అదే విధంగా సైబర్ మోసాలపై సైబర్ సైబర్ నేరాలపై ప్రచారం పెద్ద ఎత్తున, ఎంత పెద్ద ఎత్తున చేస్తే అంత మంచిది. ప్రభుత్వాలు ఖర్చు పెట్టాల్సిన సొమ్ము కూడా ఇదే. ఎందుకంటే మన దేశంలో నూట నలభై నాలుగు నూట నలభై కోట్ల పైగా జనాభా ఉంది. ఈ నూట నలభై కోట్ల జనాభాలో ఇంకా నిరక్షరాస్యత అంతే ఉంది. నిరక్షరాస్యత పూర్తిగా పోలేదు. అంటే చదువుకున్న వాళ్ళే మోసపోతున్నారు, ఇంకా చదువుకో చదువు రాని వాళ్ళు ఇంకెంతగా మోసపోతారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా మనం మొబైల్స్, స్మార్ట్ ఫోన్స్ వాడే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది. వీళ్ళంతా కూడా ఈ పెరుగు అంటే ఎంత పెరిగిందో అంతగా మోసాలు కూడా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఎంత అవగాహన కలిగిస్తే జనంలో అంతగా దీని నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇక మరో వార్తా కథనం చూద్దాం. అనారోగ్యం అని వెళ్తే మూడు పాయింట్ యాభై కోట్లు కొట్టేశాడు. రిపీట్, అనారోగ్యం అని వెళ్తే మూడున్నర కోట్ల రూపాయలు కొట్టేశాడు. మీ పొలంలో నిధి ఉందంటూ ఆశ, విగ్రహం తీసి కోట్లు వస్తాయని మోసం. హనుమకొండ జిల్లా వాసి సారీ హనుమకొండ జిల్లా వాసికి ఏపీ మంత్రగాడి టోకరా. అనారోగ్యం బారిన పడి మాంత్రికుడి వద్దకు వెళ్తే క్షుద్ర పూజల పేరుతో మూడున్నర కోట్లు కొట్టేశాడు. ఈ ఘటన ఏపీలోని ఆదోనిలో జరిగింది. హనుమకొండ జిల్లా వేలేరు మండలం పీచర ప్రాంతానికి చెందిన దంపతులు అనారోగ్యం బారిన పడడంతో ఏపీ రాష్ట్రం ఆదోని మండలం బయలుగేరి గ్రామానికి చెందిన దుర్గా సింగ్ని కలిశారు. ఈ క్రమంలో మీ పొలంలో నిధి ఉందంటూ నమ్మించాడు. నిధిని బయటకు తీసుకుంటే మీ పిల్లలకు ప్రాణహాని ఉందని హెచ్చరించాడు. నిధిని బయటకు తీసేందుకు మొత్తం మూడు కోట్లకు వరకు డిమాండ్ చేయగా ఆ దంపతులు అడిగిన మొత్తాన్ని విడతల వారీగా ఇచ్చారు. ఓ రోజు పొలంలో క్షుద్ర పూజలు చేసి అమ్మవారి విగ్రహాన్ని తీశాడు. అది ఇంట్లో పెట్టుకుంటే డబ్బులు వస్తాయని, అమ్మితే కోట్ల రూపాయలు వస్తాయని నమ్మించాడు. మాంత్రికుడు నమ్మిన దంపతులు అతడికి డబ్బులు ఇచ్చారు. విగ్రహం కోసం విదేశాల నుంచి వస్తున్నారంటే ఢిల్లీకి పలుమార్లు అతడితో వెళ్లారు. చివరికి తాము మోసపోయామని గ్రహించిన దంపతులు ప్రజాదర్బార్లో ఎమ్మెల్యే పార్థసారథిని కలిసి తమ బాధ చెప్పుకున్నారు. ఎమ్మెల్యే కేసును విచారించి వారికి న్యాయం చేయాలని డిఎస్పీని ఆదేశించారు. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం సైబర్ నేరగాలు, సైబర్ మోసాల విషయం గురించి ఎలా జరుగుతుందో అనేది. ఇది ఇంకొక మోసం, ఇంకో తరహా మోసం. అంటే ఈ మాంత్రికులు, చేతబడులు సంబంధించినటువంటి క్షుద్ర పూజలు ఇలాంటి వాటికి కూడా ఇంకా జనం అంటే ఒక రకమైన అంటే పాత అంటే వీటిని ఇంకా నమ్ముతూనే ఉన్నారు, మోసగాళ్ళ బారిన పడుతూనే ఉన్నారు. దయచేసి అనారోగ్యం అంటే డాక్టర్ని కలవండి, లేదు అంటే అంటే దేవుడు ఉన్నాడా లేదా విషయాన్ని పక్కన పెడితే ఇది వాళ్ళు మీ డబ్బుని ఆశిస్తున్నారా లేదా అని గమనించండి. దేవుడి పేరుతో లేదు అంటే మీకు ఇంకేదో చేస్తామని చెప్పి మిమ్మల్ని వాళ్ళు ఎంతగా మోసం అంటే బుట్టలో వేసుకునే విధానం ఇదంతా. వాళ్ళ మాటను ఒకసారి గమనించండి. దేవుడి పేరు చెప్పి వాళ్ళు చేసేటటువంటి మోసాలను గ్రహించండి. డబ్బులు ఎప్పుడైతే అడుగుతున్నారో అప్పుడే మీరు ఆ మోసాన్ని పసిగట్టాలి. లేదు అంటే కోట్ల మీ అంటే ఆస్తులు ఆస్తులు కరువు తీసుకున్న అంటే ఎన్నో ఏళ్ళ నుంచి మీరు దాచుకున్న సొమ్ము అంతా కూడా పోయే అవకాశం ఉంటుంది. దయచేసి జనం గ్రహించాల్సింది ఏంటంటే ఎవరైతే డబ్బుని మీరు నుంచి ఆశిస్తున్నారో వాళ్ళ మాటల్లోని మర్మాన్ని గ్రహించి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మెట్రో రైలు ప్రయాణికులకు గుడ్ న్యూస్. స్టేషన్లలో లగేజీ లాకర్ల ఏర్పాటు, టక్కిట్ సంస్థతో ఒప్పందం. హైదరాబాద్ హైదరాబాద్ మెట్రో రైలు ప్రయాణికులకు ఆ సంస్థ యాజమాన్యం గుడ్ news చెప్పింది. మెట్రో రైల్లో ప్రయాణించే ప్రయాణికులకు లగేజీ కష్టాలను తీర్చనుంది. ఇందుకోసం టక్కీట్ అనే సంస్థతో కలిసి పయనించ పనిచేయనుంది. తొలి విడతలో కేవలం ఏడు స్టేషన్లలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రానున్నది తెలుస్తోంది. మెట్రోలో ప్రయాణించే వారి వద్ద హెల్మెట్లు, బ్యాగులు, ఇతర షాపింగ్ సంచులు వంటివి ఉంటాయి. రద్దీగా ఉండే సమయంలో అయితే వీటిని మోస్తూ జర్నీ చేయడం చాలా కష్టం. ఇకపై మెట్రో ప్రయాణికులకు ఆ బాధలు ఉండవు. లగేజీని స్టేషన్లోని లాకర్లో సేఫ్గా పెట్టుకొని హ్యాండ్స్ ఫ్రీగా సిటీలో చక్కర్లు కొట్టేయచ్చు. మెట్రో స్టేషన్లో స్మార్ట్ లాకర్లు వాడడం చాలా ఈజీగా ఉంటుందని టక్కీట్ సంస్థ నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికే ఉప్పల్ మెట్రో స్టేషన్లో ఈ సేవలు అందుబాటులోకి వచ్చినట్లు L and T M D C E O K V B Reddy తెలిపారు. లాకర్ ఎన్ని గంటలు యూజ్ చేసుకుంటారో సెలెక్ట్ చేసుకుని డిజిటల్ పేమెంట్ చేయాల్సి ఉంటుందన్నారు. Miyapur, Ameerpet, Panjagutta, L B Nagar, Uppal, Parade Grounds, Hitech City metro స్టేషన్లో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఇక మెట్రో ప్రయాణికులకి అయితే ఇది ఒక రకమైన ఒక సౌలభ్యం అని చెప్పవచ్చు. లగేజీని మోసుకుంటూ గంటల తరబడి ప్రయాణం చేసే అవకాశం లేకుండా, వాటిని పట్టుకుని ఊరంతా తిరిగే అవసరం లేకుండా స్మార్ట్ డిజిటల్ లాకర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఆల్రెడీ అంటే ఇప్పటికే కొన్ని స్టేషన్లు ఉన్నాయి, మరికొద్ది మరికొన్ని స్టేషన్లో కూడా వీటిని అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది అంటే టక్కీట్ అనే సంస్థతో ఒప్పందం చేసుకున్నట్టుగా తెలుస్తుంది మనకి. సీఎం రేవంత్తో శుభలేఖ సుధాకర్ భేటీ, రవీంద్ర భారతిలో ఎస్పీబీ విగ్రహావిష్కరణకు ఆహ్వానం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సినీ నటుడు శుభలేఖ సుధాకర్ మర్యాదపూర్వకంగా కలిశారు. డిసెంబర్ పదిహేనున రవీంద్ర భారతి ఆవరణలో దివంగత గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణకు సీఎంను ఆహ్వానించారు. విగ్రహ ఏర్పాటుకు అనుమతించినందుకు ఎస్పీబీ కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. గానగంధర్వుడు ఎస్పీబీ ఎస్పీబీ అంటే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణకు సంబంధించినటువంటి వార్తా కథనం ఇది. వారి కుటుంబం తరపు నుంచి సినీ నటుడు శుభలేఖ సుధాకర్ ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని అయితే రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఆ విగ్రహ ఈ నెల అంటే వచ్చే నెల డిసెంబర్ పదిహేనో తేదీన రవీంద్ర భారతిలో ఏర్పాటు చేయనున్నట్టుగా తెలిపారు. ఆ కార్యక్రమానికి ఎస్పీబీ విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నట్టుగా ఆ తెలిపి ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రావాల్సిందిగా సీఎంను ఆయన కోరారు. తెలంగాణ ప్రజలకు పవన్ క్షమాపణ చెప్పాల్సిందే, ఇక్కడి ప్రజలవి దిష్టికళ్ళు అనడం కరెక్ట్ కాదు. ఏపీపై ప్రేముంటే తెలంగాణలో ఆస్తులు అమ్ముకోవాలి. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అనిరుధ్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ ప్రజలవి దిష్టికళ్ళు అంటూ వ్యాఖ్యానించిన A P deputy C M Pawan Kalyan Telangana ప్రజలు క్షమాపణ చెప్పాలని జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రజల దిష్టికళ్ళు తగలడం కారణంగా గోదావరి ప్రాంతం ఆగమైపోయిందంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై అనిరుధ్ రెడ్డి స్పందించారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ పవన్కు ఏపీపై ప్రేమ ఉంటే తెలంగాణలో ఉన్న ఆస్తులు అమ్ముకొని విజయవాడకు వెళ్ళిపోవాలని, అలా చేయకుండా కొత్తగా ఇక్కడ ఆస్తులు ఎందుకు కొంటున్నారని నిలదీశారు. మెగాస్టార్ చిరంజీవికి తమ్ముడు కాకపోయి ఉంటే పవన్ యాక్టర్ అయి ఉండేవారా అని ప్రశ్నించారు. సామాన్యుడైన తాను పదేళ్లకే సీఎం అభ్యర్థిని అవుతానని అంటుంటే పది పవన్ పదిహేనేళ్ళ తర్వాత సీఎం అవుతానంటున్నారని, డెబ్బై ఏళ్ల వయసులో ఆయన సీఎం అయ్యి చేసేది ఏముందని ఎద్దేవా చేశారు. తాము కూడా మెగాస్టార్ చిరంజీవి, బాలయ్య, పవన్, ప్రభాస్, అల్లు అర్జున్ లాంటి సినీ హీరోలు అందరినీ అభిమానిస్తామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రాలో జరిగిన ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన పవన్ చిత్తుగా ఓడిపోతే కనీసం పవన్ ఒక్కరైనా గెలిచి ఉంటే అసెంబ్లీకి వెళ్ళి ఉండేవారని తాను కూడా బాధపడ్డానని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయకుండా చంద్రబాబుతో పొత్తు పెట్టుకుని గెలిచి పదవి తెచ్చుకున్నారని, పొత్తు లేకుండా అనిరుద్ రెడ్డి అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఎప్పుడు వార్తల్లో ఉంటూ ఉంటారు. తన వ్యాఖ్యలతో, తన శైలిలో చేసే ఇచ్చే కౌంటర్లతో ఆయన బాగా అంటే కాంగ్రెస్ యూత్ ఎమ్మెల్యేలో ఆయనకంటూ ఒక స్థానం ఉంది, ఆయనకంటూ ఒక పేరు ఉంది. తాజాగా ఆయన పవన్ కళ్యాణ్పై, ఏపీ డిప్యూటీ సీఎం అలాగే సినీ నటుడు పవన్ కళ్యాణ్పై ఆయన చేసిన వ్యాఖ్యలు ఆ టాపిక్గా మారాయి. అయితే పవన్ ఏమన్నారంటే, యాక్చువల్గా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఆ రోజు ఎవరు ఏ అంటే తెలంగాణ ఆంధ్ర అంటూ ఎలాంటి గీ హద్దులకు చెప్పి ఆయన మాట్లాడలేదు. కేవలం గోదావరి జిల్లాలు పచ్చదనంతో ఉంటాయి, ఆ దిష్టి తగిలిందేమో అందుకే రాష్ట్రం కూడా విడిపోయింది. అంటే ఒక రకంగా అప్పుడు ఎలా ఉండేది, ఆంధ్ర బాగుంటుంది ఆంధ్ర బాగుంటుంది అనే ఒక వ్యాఖ్యానం బాగా వినిపించేది. గోదావరి జిల్లాలు బాగుంటాయి, ఎప్పుడు పచ్చగా ఉంటాయి అన్నట్టుగా మాట్లాడేవారు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు. మిగతా మిగతా ప్రాంతాలను పోల్చి మరీ ఆ ఆ ప్రాంతం గురించి చెప్పేవారు. సో ఇది ఒక రకంగా దిష్టి తగిలింది అన్నట్టుగా తప్ప ఒక ప్రాంతాన్ని అవహేళన చేసినట్టు ఇంకో ప్రాంతాన్ని తిట్టినట్టుగా ఆయన ఏం అనలేదు. దయచేసి అనిరుద్ రెడ్డి గారు ఈ విషయాన్ని గమనించాలి. పవన్ ఆ రోజు ఎక్కడ కూడా తెలంగాణ ప్రాంతం అనే పేరు ఎక్కడ తీసుకురాలేదు. దయచేసి మళ్ళీ ఒకసారి ఆ వీడియో వింటే తనకు తెలుస్తుంది. కేవలం ఆయన అన్న వ్యాఖ్యలు ఏంటంటే, గోదావరి జిల్లాలోని ప్రాంతం అంతా ఇప్పుడు ఆ కొబ్బరి చెట్లన్నీ మొండిబారిపోయాయి, ఈ విధంగా ఉన్నాయంటూ ఆయన ఒక ఆవేదనపూర్వకమైన వ్యాఖ్యలు చేశారు తప్ప ఒక ప్రాంతాన్ని కించపరిచినట్టుగా అయితే ఆయన ఎక్కడా కనిపించలేదు. చలి తీవ్రతతో ఒకరి మృతి, అల్లాదుర్గం మండలంలో ఘటన. మెదక్ జిల్లాలో చలి పంజా విసురుతుండటంతో ప్రజలు గజగజ వణుకుతున్నారు. ఈ చలి తీవ్రతకు తట్టుకోలేక ఓ వ్యక్తి మృతి చెందాడు. ఈ ఘటన అల్లాదుర్ ఈ చలి తీవ్రతకు తట్టుకోలేక ఓ వ్యక్తి మృతి చెందాడు. ఈ ఘటన అల్లాదుర్గం మండలంలో ఇవాళ చోటు చేసుకుంది. పోలీసులు స్థానికుల కథనం ప్రకారం చేవెళ్ల గ్రామానికి చెందిన బోయిని విఠల్ కూలీ పనిచేస్తూ జీవనం సాగించే సాగిస్తుండేవాడు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. నిన్న వేరే గ్రామానికి వెళ్ళిన విఠల్ తిరిగి స్వగ్రామానికి బయలుదేరాడు. వచ్చే దారిలో చీకటి పడడంతో చిల్వర్ ఐబీ వద్ద ఓ షాపు ముందు పడుకున్నాడు. రాత్రి చలి తీవ్రత ఎక్కువ అవ్వడంతో తట్టుకోలేక విఠల్ మృతి చెందాడు. ఈ విషాదం మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. స్థానికంగా ఉండే విఠల్ అనే వ్యక్తి, నలభై ఐదేళ్ల విఠల్ వేరే పని నుంచి వేరే ఊరు నుంచి స్వగ్రామం తిరిగి వెళ్తూ ఒక చోట నిద్రపోయారు. అయితే చలి తీవ్రత పెరగడంతో ఆయన రాత్రి అక్కడే నిద్రలోనే చనిపోయినట్టుగా మనకి ఈ వార్తా కథనం తెలుస్తుంది. జాగ్రత్తగా చలి ఈ అంటే పెరుగుతున్న కొద్దీ చలి తీవ్రత రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దయచేసి అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి ప్రమాదాలు అంటే ఇలాంటి విషాదాలు చోటు చేసుకోకుండా ఉంటే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇంకో పక్కన దిత్వా తుఫాను కూడా అటు కోస్తా ప్రాంతాన్ని బెంబేలెత్తిస్తుంది. తమిళనాడు తమిళనాడు రాష్ట్రానికి ఇప్పటికే సెలవులు కూడా ప్రకటించారు. విద్యా సంస్థలన్నిటి కూడా విమానాలు కూడా రద్దు చేశారు. సో దీని ప్రభావంతో ఇంకా కాస్త మనకి ఇటు తెలంగాణ కానీ అటువైపు ఉన్న ప్రాంతాలకి ప్రభావం పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు తీసుకుంటే రైతులు కూడా ఇబ్బందులు లేకుండా ఉండే ఉండే అవకాశం ఉంటుంది. బస్తర్లో ఎనభై శాతం మావోయిజం అంతం, మిగిలిన ఇరవై శాతం మంది లొంగిపోవాలి. శ్యామ్ దాదాకు ఇక్కడే పునరావాసం కల్పించాం. ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం విజయ్ శర్మ కీలక వ్యాఖ్యలు. బస్తర్లో ఎనభై శాతం మావోయిజం అంతమైందని, మిగిలిన ఇరవై శాతాన్ని గడువులోగా నిర్మూలిస్తామని ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం విజయ్ శర్మ అన్నారు. భవిష్యత్తులో బస్తర్ టూ పాయింట్ ఓ అనే కొత్త అభివృద్ధి నమూనాకు శ్రీకారం చుట్టబోతున్నట్లు వెల్లడించారు. ఇవాళ రాష్ట్ర రాజధాని రాయ్పూర్లో ఆయన మీడియాతో మాట్లాడారు. నేను ఛత్తీస్గఢ్ పోలీసులు ఎదుట లొంగిపోయిన వరంగల్ జిల్లాకు చెందిన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు చైతు అలియాస్ అలియాస్ శ్యామ్ దాదాపై కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణకు చెందిన చైతు ప్రస్తుతం తమ ప్రభుత్వ పునరావాస పథకంలో భాగంగా బస్తర్లో పునరావాసం పొందుతున్నారని చెప్పారు. ఆయనపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉందన్నారు. ఇంకా అజ్ఞాతం వీడని వారు వెంటనే జనజీవన స్రవంతిలో రావాలని ఆయన కోరారు. అడవుల్లో ఆయుధాలు పట్టుకొని తిరగడంలో ఎలాంటి ప్రయోజనం లేదని, భద్రతా దళాలు మావోయిజాన్ని నిర్మూలించేందుకు తమ పోరాటాన్ని పూర్తి చేస్తాయన్నారు. లొంగిపోయిన వారి పునరావాసానికి ప్రభుత్వం కృషి చేస్తుందని భరోసా ఇచ్చారు. సో బస్తర్ అంటే మావోయిస్టులు, మావోయిస్టులు అంటే బస్తర్ అన్నట్టుగా ఉండేది. అయితే దాదాపు ఎనభై శాతం మంది మావోయిస్టులు అక్కడ అంటే దాదాపు మావోయిజం ఎనభై శాతం అంతమైందని చెప్పేసి ఆ రాష్ట్ర డిప్యూ ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం అజయ్ శర్మ తెలిపారు. విజయ్ శర్మ సారీ విజయ్ శర్మ అయితే చెప్పారు. తాజాగా చైతు తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి చైతు అనే మావోయిస్టు కూడా కీలక నేత కూడా మావోయిస్టుల కీలక నేత కూడా అరెస్ట్ అయిన అరెస్ట్ అయ్యారని వారికి పునరావాసం కల్పించామని ఆయనపై ఇరవై లక్షల రివార్డు ఉందని కూడా తెలిపారు. దాదాపు వచ్చే భవిష్యత్తులో two Bastar two point five చూస్తారు అని ఆయన అంటున్నారు. సో భద్రతా దళాలు పూర్తిగా మావోయిజాన్ని అంతం చేసే పనిలో పడ్డాయన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు అయితే మనకు చెబుతున్నాయి. ఇక వెలుగు చూద్దాం. ర్యాపిడో డ్రైవర్ ఖాతాలో మూడు వందల ముప్పై ఒకటి కోట్లు, ఈడీ రైడ్స్లో నమ్మలేని నిజాలు. ఆయన ఆస్తులు రెండు గదులు గుడిసె బైక్. గతేడాది గతేడాది ఆగస్టు నుంచి ఏప్రిల్ పదహారు వరకు డిపాజిట్. ఢిల్లీలో గుర్తించిన ఈడీ అధికారులు. ఉదయ్పూర్లో జరిగిన పెళ్లికి కోటి బదిలీ, మ్యూల్ అకౌంట్గా వాడినట్టు ప్రాథమిక నిర్ధారణ.
ర్యాపిడో డ్రైవర్, ఈయన ఒక ర్యాపిడో డ్రైవర్, ఆయనకు ఉన్నది రెండు గదులు ఇల్లు మాత్రమే, అలాగే ఒక బైక్ మాత్రమే. అయితే ఈయన అకౌంట్లోకి మూడు వందల ముప్పై కోట్లు ఎలా వచ్చాయి? అయితే ఈ యొక్క వార్తా కథనంలో పూర్తిగా వెళ్తే మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ వ్యక్తి ఖాతాకు సంబంధించినటువంటి అకౌంట్తో గుజరాత్ చెందినటువంటి ఒక రాజకీయ నేతకు లింక్ ఉన్నట్టుగా కూడా ఈడీ అధికారులు గుర్తించారు. సో మనం కుబేరా సినిమాలో చూసాం, దాంట్లో నలుగురు బిచ్చగాళ్ళని తీసుకువెళ్తారు, వారికి అకౌంట్లు ఏర్పాటు చేస్తారు, వాళ్ళకి అందరికీ కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంటారు. సో అలాంటిదే ఈ ర్యాపిడో డ్రైవర్ విషయంలో కూడా జరిగింది. ఇది ఒక మ్యూల్ అకౌంట్గా ఈడీ అధికారులు గుర్తించారు. ఇతను ఎక్కడది ఉదయపూర్లో జరిగినటువంటి పెళ్లికి ఈయన కా ఈయన ఖాతా నుంచి కోటి రూపాయలు బదిలీ అవడంతో ఒక్కసారిగా ఈ విషయం ఈడీ అధికారుల దృష్టికి వెళ్ళింది. అప్పుడు ఈ ర్యాపిడో డ్రైవర్ ఏంట్రా ఈ కథ అంతా చూస్తే అసలు ఆయనకి తన అకౌంట్ తన పేరు మీద ఒక అకౌంట్ ఉన్న విషయమే తెలియదు అన్నట్టుగా తెలిసింది. ఆయన అయితే దీని నుంచి ఇంకా పూర్తి సమాచారం సేకరించే పనిలో పడ్డారు. ఇది ఒక మ్యూల్ అకౌంట్గా అన్నట్టుగా నేను ఇంతకుముందు కూడా చెప్పాను. నేను ప్రాథమికంగా ఒక నిర్ధారణకైతే వచ్చారు. త్వరలో పూర్తి సమాచారం అయితే అందే అవకాశం ఉంది. సర్పంచ్ ఏకగ్రీవం. సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లిలో సర్పంచ్ ఏకగ్రీవం అయింది. మల్లెపాకుల వెంకటయ్య ఎన్నిక, పది వార్డులకు సింగిల్ నామినేషన్లు. ఇంకా ఏకగ్రీవాలు అయితే జరుగుతున్నాయి. సీఎం సొంత జిల్లా సొంతూరు గురించి ఇప్పుడు మనం కొండారెడ్డిపల్లికి సంబంధించినటువంటి వార్త ఇది. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లి సర్పంచ్ పదవికి పది వార్డుల సభ్యులు పదవులకు ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగింది. సర్పంచ్గా మల్లెపాకుల వెంకటయ్య ఒక్కరే నామినేషన్ వేశారు. వెంకటయ్య వెంకయ్య పోలీస్ శాఖలో హోంగార్డ్గా పనిచేస్తున్నారు. ఆయన సీఎం రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర రైతు కమిషన్ సభ్యుడు కేవీఎస్ రెడ్డికి సన్నిహితుడు. ఈ సందర్భంగా వెంకటయ్య మాట్లాడుతూ తను ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటానని తెలిపారు. అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. రైతు కమిషన్ సభ్యుడు రైతు కమిషన్ సభ్యుడు కేవీఎస్ రెడ్డి మాట్లాడుతూ కొండారెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్ వార్డు సభ్యులకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంతూరు కొండారెడ్డిపల్లిలోని పల్లిని దేశంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దామని చెప్పారు. మల్లెపాకుల వెంకటయ్య జలసాధన ఇతర ఉద్యమాల్లో పాల్గొన్నారని, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారని చెప్పారు చేశారని అన్నారు. కేవలం కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయల డిపాజిట్ కోసం ఖర్చు చేసి సర్పంచ్ వార్డు సభ్యుని ఎన్నుకున్నామని అన్నారు. ప్రతి గ్రామంలో ఇదే పద్ధతిని అవలంబించాలని కోరారు. ఏకగ్రీవంగా ఎన్నుకుంటే గ్రామంలో రాజకీయ విభేదాలు ఉండవని అభిప్రాయపడ్డారు. సో సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లి సర్పంచ్ అయితే ఏకగ్రీవం అయిపోయింది. ఆ సీఎంకి సన్నిహితుడుగా ఉన్నటువంటి ఒక హోంగార్డ్గా పనిచేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డ్గా పనిచేస్తున్నటువంటి వెంకటయ్య ఇవా కొండారెడ్డిపల్లికి సర్పంచ్గా ఎన్నికయ్యారు. అలాగే పది వార్డుకు సంబంధించినటువంటి ఎన్నికలు కూడా అని పది వార్డులు కూడా ఏకగ్రీవం అయ్యాయి.
ఇక తను వీళ్ళు ఏమంటున్నారంటే ఏకగ్రీవంగా ఎన్నుకుంటే గ్రామంలో రాజకీయ విభేదాలు ఉండవంటున్నారు. అయితే ఒక విషయం ఏంటంటే ఏకగ్రీవాలు మంచివే కావచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో పోటీ అనేది ఉంటే, దానికి ఒక పోటీ పోటీ వాతావరణం ఉంటే ఆ వ్యక్తులు అంటే ఎవరిని ఎన్నుకుంటే మంచిది, ఎవరి వల్ల ఉపయోగం కలుగుతుందనే ఒక ఆలోచన ప్రజల్లో కలిగి ఉంటే తద్వారా ఆ గ్రామానికి ఇంకా మంచి మరింత అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. ఏకగ్రీవం అనేది ఆ గ్రామం మొత్తం కలిసి తీసుకున్న నిర్ణయమా, లేదు అంటే పై స్థాయి నుంచి వచ్చే ఒత్తిడి మేరకు రకరకాల కారణాలు ఉండొచ్చు. సో ఏకగ్రీవాలు ఒక పక్కన మంచి అని చెప్పే కంటే కూడా పోటీ వాతావరణం వల్ల జరిగే మంచి ఎక్కువ అని కూడా ఒక అభిప్రాయం అయితే ఉంది. సరే చూద్దాం, ఇంకా మరో కథనంలోకి వెళ్దాం. తొలి విడత పంచాయతీలో ముగిసిన నామినేషన్లు. పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తొలి విడత గ్రామాల్లో నామినేషన్ల పర్వం ముగిసింది. ముప్పై ఒకటి జిల్లాల్లోని నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు మూడు లక్షల ముప్పైన పరిశీలన, ఇరవై ఏడు నుంచి నామినేషన్ స్వీకరించారు. ముప్పైన పరిశీలన అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు చెల్లుబాటు నామినేషన్ వివరాలు ప్రకటిస్తారు. నామినేషన్ ఉపసంహరణకు మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు అవకాశం ఉంది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత బరిలో నిలిచిన అభ్యర్థులకు తుది జాబితాను ప్రకటిస్తారు. డిసెంబర్ పదకొండున ఉదయం ఏడు నుంచి ఒంటి గంట వరకు పోలింగ్ ఉంటుంది. ఆ తర్వాత రెండు గంటల నుంచి ఓట్లు లెక్కించి అదే రోజు ఫలితాలను ప్రకటిస్తారు. ఉప సర్పంచ్ను సైతం అదే రోజు ఎన్నుకుంటారు. సో ఈ నామినేషన్లు అయితే వ్యవహారం అయితే ముగిసింది. ఇక సర్పంచ్ ఎన్నికల్లో పోటీ కోసం ఎస్ఐ రాజీనామా, వీఆర్ఎస్ తీసుకున్న పులి వెంకటేశ్వర్లు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణ పోలీస్ స్టేషన్లో ప్రస్తుతం ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న పులి వెంకటేశ్వర్లు మరో ఐదు నెలలు సర్వీస్ ఉండగానే వీఆర్ఎస్ తీసుకున్నారు. గత ముప్పై ఆరు ఏండ్లుగా పోలీస్ శాఖలో పనిచేస్తూ కానిస్టేబుల్ నుంచి సబ్ ఇన్స్పెక్టర్ వరకు ఎదిగిన ఆయన కోదాడ మండలం గుడిబండ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీకి సిద్ధపడ్డారు. అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చిన తాను గ్రామస్తుల సహకారంతోనే ఈ స్థాయికి ఎదిగానని, పుట్టిన ఊరిని రుణం తీర్చుకునేందుకు సర్పంచ్గా పోటీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఏకగ్రీవం కోసం గ్రామస్తులతో చర్చలు కూడా జరుపుతున్నట్లుగా వెల్లడించారు. సో ముప్పై ఆరేళ్లుగా పోలీస్ శాఖలో సార్ విధులు నిర్వహించినటువంటి పులి వెంకటేశ్వర్లు ఇవాళ సర్పంచ్గా తనకు తాను అవకాశం వస్తే గ్రామానికి, తాను పుట్టిన ఊరికి సేవ చేసుకుంటానంటూ రాజీనామా చేశారు. సర్పంచ్ బరిలో నిలిచారు. ఈ సూర్యాపేట జిల్లా కోదాడ సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ సంబంధించిన కోదాడ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆయన వారు పనిచేసేవారు. అయితే మరో ఐదు నెలలు సర్వీస్ ఉండగానే ఆయన రాజీనామా చేస్తున్నారు చేశారు. వీఆర్ఎస్ తీసుకుని ఇప్పుడు పంచాయతీ సంబంధించిన ఎన్నికల్లో ఆయన నిల్చున్నారు. ఇది మరో వార్త. బ్రిడ్జి నిర్మిస్తేనే పోటీ చేస్తాం, గ్రామ పంచాయతీ ఎన్నికలకు దూరంగా మల్లుపేట. హైవే బ్రిడ్జి నిర్మించలేదని నిరసన కామారెడ్డి జిల్లాలో ఘటన. స్థానిక సంస్థల ఎన్నికల వేళ అన్ని గ్రామాల్లో సందడి నెలకొనగా కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం మల్లు పల్లుపేటలో మాత్రం ఆ వాతావరణం కనిపించడం లేదు. హైవేపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోవడాన్ని నిరసిస్తూ గ్రామస్తులు ఎలక్షన్లకు దూరంగా ఉన్నారు. సర్పంచ్ సహా వార్డు మెంబర్ పదవులకు చివరి రోజు వరకు ఒక్క నామినేషన్ కూడా దాఖలు కాలేదు. విషయం తెలుసుకున్న మండల స్థాయి అధికారులు మల్లుపేటకు వచ్చి గ్రామస్తులతో మాట్లాడారు. ఎన్నికల్లో పోటీలు చేయాలని ఎన్నికల్లో పోటీ చేయాలని సూచించారు. గ్రామ సమీపంలో ఉన్న హైవేపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. బ్రిడ్జి లేకపోవడంతో జరుగుతున్న బ్రిడ్జి లేకపోవడంతో జరుగుతున్నాయని తమకు స్పష్టమైన హామీ ఇచ్చే వరకు దూరంగా ఉంటామని చెప్పారు. సో ప్రజలు ఎప్పుడైనా సరే ప్రజలు తమకు కావాల్సినవి ఎప్పుడైతే వస్తాయో అప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఉంటారు. ఏళ్ళుగా చూస్తున్నటువంటి ఆ ఊరికి ఆ బ్రిడ్జి లేకపోవడంతో తాము ఎంతో ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటున్నామని వారు అంటున్నారు. అయితే ఎన్నికల్లో ప్రతిసారి ఓటేయడం, ఓటేసిన తర్వాత నేతలు మర్చిపోవడం, మళ్ళీ ఓటేయడం, మళ్ళీ మర్చిపోవడం, మళ్ళీ ఓటేయడం, మళ్ళీ మర్చిపోవడం, ఇది జరుగుతూనే ఉంది. చూసి చూసి విసిగెత్తిన ఆ గ్రామస్తులు ఇవాళ ఎలక్షన్కే దూరంగా ఉంటున్నాం మేము, మా వాళ్ళు ఎవరు పోటీ చేయడం లేదు అని ఒక భీష్మించుకుని కూర్చున్నారు. సో వెంటనే అధికారులు దిగి రావడం, మళ్ళీ వారు మాట ఇచ్చారు, హామీ అయితే ఇచ్చారు. ప్రస్తుతానికి చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో, మళ్ళీ ఇంకోసారి మోసపోతారో లేకపోతే బ్రిడ్జి వస్తుందో అనేది మనకు తెలుసు. అంటే చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో. ఎన్నికల బరిలో మాజీ మావోయిస్ట్ శివలింగ శివ శివంగలపల్లి సర్పంచ్ పదవికి నేరేళ్ల జ్యోతి నామినేషన్, ప్రజాసేవ కోసం కొత్త ప్రయాణం. రాష్ట్రంలో జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ స్థానానికి మాజీ మావోయిస్ట్ నేత నేరేళ్ల జ్యోతి బరిలో దిగుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా శివంగలపల్లికి చెందిన జ్యోతి కోనరావుపేట జెడ్పీహెచ్ఎస్లో రెండు వేల ఒకటిలో పదో తరగతి చదివారు. రెండు వేల ఐదులో దళ సభ్యురాలుగా చేరారు. పంతొమ్మిది సంవత్సరాలుగా ప్రజా సమస్యలు పోరాడుతూ జిల్లా కమిటీ సభ్యురాల స్థాయికి చేరారు. రాష్ట్ర ప్రెస్ ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడు అనారోగ్య ఇరవై మూడులో అనారోగ్య కారణాలతో కరీంనగర్ ఎస్పీ సుబ్బారాయుడు ముందు లొంగిపోయారు. ప్రస్తుతం గ్రామంలోనే ఉంటున్న పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లలో శివంగలపల్లి సర్పంచ్ స్థానానికి స్థానాన్ని బీసీ మహిళకు కేటాయించారు. దీంతో నేరెళ్ల జ్యోతి సర్పంచ్గా పోటీ చేసేందుకు నామినేషన్ దాఖలు చేశారు. చాలామంది పెద్దలు కూడా అంటూ ఉంటారు, జనం అడవి వనాల నుంచి బయటకు వచ్చి జనం బాట పట్టండి, జనంలో ఉంటూ ప్రజాస్వామ్యంగా మీరైతే ఏ ఏదైతే ప్రజలకు ఏదైతే కోరుకున్నారో రాజ్యాంగబద్ధంగా ఆ హక్కుల కోసం పోరాడండి అంటూ ఎప్పుడు చెప్తుంటారు. అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం, చూస్తుంది, వింటూ అంటే చదివింది కూడా అదే విషయం. నేరెళ్ల జ్యోతి గారు, జ్యోతి గతంలో మావోయిస్ట్ అడవుల బాట బట్టి తుపాకీ బట్టి నడిచారు, మావోయిస్ట్గా ఉండే ఉండేవారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం తను రెండు వేల ఇరవై మూడులో సుబ్బారా ఎస్పీ సుబ్బారాయుడు ముందు లొంగిపోయారు. అయితే ఆ తర్వాత ఇప్పుడు తమ గ్రామానికి బీసీ మహిళకు రిజర్వేషన్ కావడంతో ఎన్నికల్లో దిగిపోతున్నారు. సో ఒకప్పుడు అడవుల్లో ఉండి ఏం సాధించారు, ఇప్పుడు ప్రజల్లోకి వచ్చిన తర్వాత తను ఏం సాధించబోతారు అనేది మనం త్వరలో తెలుసుకుందాం. ఈ ఎన్నికల తర్వాత కలిసే అవకాశం ఉంటే కలుద్దాం. తన ద్వారా అంటే తన అనుభూతుల్ని, తన అంటే గత అనుభవాన్ని, ఇప్పుడు ఉండే అనుభవాన్ని కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవి ఇవాల్టి evening news. మరో మరో రోజు మళ్ళీ కలుద్దాం. Thank you.